అందరికీ వందనాలు. మీరు ఎప్పుడైనా గమనించారా? మనం దేవునికి ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు జవాబు వెంటనే వస్తుంది, కాని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఎందుకు? దానియేలు వంటి గొప్ప ప్రవక్త ప్రార్థనకే జవాబు రావడానికి 21 రోజులు పట్టింది. అసలు 21 రోజులు ఆకాశమండలంలో ఏం జరిగింది? ఒక దేవదూతను అడ్డుకున్న పారసిక దేశపు అధిపతి ఎవరు? ప్రధాన దూతయైన మిఖాయేలు ఎందుకు యుద్ధానికి రావాల్సి వచ్చింది? ఈరోజు వీడియోలో ఆశ్చర్యకరమైన విషయాలు మరియు ఆకాశమండలంలో జరిగే స్పిరిచువల్ వార్ఫేర్ అనగా ఆత్మీయ యుద్ధం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది జరిగే సమయానికి దానియేలు వయస్సు దాదాపు 85 సంవత్సరాలు ఉండవచ్చు. కోరెషు రాజు పారసీక దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ సమయంలో దానియేలు 3 వారాలపాటు అనగా 21 రోజులు ఉపవాసముండి ప్రార్థిస్తున్నాడు. అతను హిద్దెకెలు నది ఒడ్డున ఉండగా ఒక గొప్ప దర్శనం చూశాడు. ఒక వ్యక్తి అనగా దూత మెరుపులాంటి ముఖంతో మండుచున్న దివిటీల వంటి కన్నులతో అతనికి కనిపించాడు. ఆ వ్యక్తి చెప్పిన మాటలే ఈ మిస్టరీని ఛేదిస్తాయి. ఈ ఘట్టంలో మనకు ప్రధానంగా నలుగురు వ్యక్తులు కనిపిస్తారు. వారు ఎవరు? వారి చరిత్ర ఏంటి? చూద్దాం. మొదటి వ్యక్తి దానియేలు. దేవునికి ఇష్టుడైన ప్రవక్త, బబులోను చెరలో ఉన్న దేవునిమీద విశ్వాసం కోల్పోని వ్యక్తి. ఇక్కడ అతను భూమిమీద యుద్ధం చేయడం లేదు, మోకాళ్లమీద యుద్ధం చేస్తున్నాడు. రెండవ వ్యక్తి దర్శనమిచ్చిన పురుషుడు, the messenger. చాలామంది ఇతను గాబ్రియేలు దూత అని అంటారు. కాని అతని వర్ణన చూస్తే దానియేలు 10వ అధ్యాయము 5-6 వచనాలు ఇది సాక్షాత్తు యేసుక్రీస్తు పూర్వ అవతారం అని కొందరు పండితుల అభిప్రాయం. అయితే అతను నేను పారసీక రాజుతో పోట్లాడటానికి వెళ్తున్నాను అని అన్నాడు కాబట్టి ఇతను దేవుని నుండి వర్తమానం తెచ్చే ఒక ప్రధాన దూత అయి ఉండవచ్చు. మూడవ వ్యక్తి పారసీక దేశపు అధిపతి, the prince of Persia. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇతను భూమిమీద ఉన్న రాజు కోరెషు కాదు. ఎందుకంటే ఒక మనిషి ఒక దేవదూతను 21 రోజులు అడ్డుకోలేడు. బైబిల్ పండితుల వివరణ: ఇతను సాతాను సంబంధమైన ఒక అంధకార శక్తి. పారసీక దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని దేవుని కార్యాలకు అడ్డుపడే ఒక బలమైన దయ్యం లేదా పడిపోయిన దూత. ఎఫెసీయులకు 6వ అధ్యాయము 12వ వచనంలో చెప్పినట్లుగా మన యుద్ధం ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనే. నాలుగవ వ్యక్తి మిఖాయేలు, మైకెల్ the archangel. Bible ప్రకారం ఇతను ప్రధానాధిపతులలో ఒకడు.
యూదాపత్రిక 9వ వచనంలో ఇతనిని ప్రధాన దూత అని పిలిచారు. ఇశ్రాయేలు ప్రజలకు సంరక్షకుడు. సాతాను శక్తులతో యుద్ధం చేయడంలో ఇతను దేవుని సైన్యాధిపతి లాంటివాడు. అసలు ఏం జరిగింది? ఆ దూత దానియేలుతో ఒక మాట అంటాడు. దానియేలు, భయపడకుము, నీవు జ్ఞానము తెలిసికొనునట్లును నిన్ను నీవు తగ్గించుకొనునట్లును నీ మనస్సు నిశ్చయించుకొనిన మొదటి దినమున నీ మాటలు వినబడెను గనుక నీ మాటలను బట్టి నేను వచ్చితిని. దానియేలు 10వ అధ్యాయము 12వ వచనములో చూడగలము. గమనించారా? ప్రార్థన చేసిన మొదటి రోజే దేవుడు జవాబు ఇచ్చాడు. కాని ఆ జవాబు దానియేలు దగ్గరకు రావడానికి 21 రోజులు పట్టింది. ఎందుకు? 13వ వచనంలో పారసీక దేశపు అధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఆకాశమండలంలో ఒక యుద్ధం జరిగింది. దేవుని సందేశం తీసుకువస్తున్న దూతను పారసీక దేశపు దురాత్మ అడ్డుకుంది. ఆ పోరాటం 21 రోజులు సాగింది. చివరికి ప్రధాన దూతయైన మిఖాయేలు సహాయానికి రావడంతో ఆ దూతకు మార్గం సుగమమైంది. దీనిని బట్టి బైబిల్ పండితులు మూడు ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. ప్రాంతీయ దురాత్మలు. సాతాను తన సైన్యాన్ని అనగా దయ్యాలను వివిధ దేశాలకు, నగరాలకు అధికారులుగా నియమిస్తాడు. వారు ఆ ప్రాంతంలోని ప్రజలు దేవుని వైపు తిరగకుండా రాజకీయ నాయకులను తప్పుదోవ పట్టిస్తుంటారు. ఉదాహరణకు గ్రీకు దేశపు అధిపతి అని కూడా అధ్యాయంలో రాయబడి ఉంది. ప్రార్థన యొక్క శక్తి. దానియేలు ప్రార్థన ఆపలేదు. ఒకవేళ దానియేలు 10వ రోజున ప్రార్థన ఆపేసి ఉంటే ఆ దూతకు బలం అందకపోయేదేమో. మన ప్రార్థన ఆకాశమండలంలో చలనం తీసుకొస్తుంది. కనబడని యుద్ధం. మన కంటికి కనిపించే భౌతిక పరిస్థితుల వెనుక కంటికి కనిపించని ఆత్మీయ యుద్ధం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటాడు. కొన్నిసార్లు జవాబు ఆలస్యమైతే దేవుడు ఇవ్వలేదని కాదు, ఏదో ఆత్మీయ పోరాటం జరుగుతుందని అర్థం. అప్పుడు మనం దానియేలులాగా మరింత పట్టుదలగా ప్రార్థించాలి. ఆకాశమండలంలో మన పక్షాన యుద్ధం చేయడానికి మిఖాయేలు వంటి దూతలను దేవుడు సిద్ధపరిచాడు. మనం చేయాల్సిందల్లా విశ్వాసంతో ప్రార్థించడమే.
God bless you. Thank you for watching.